అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుతో ఇరవై ఆరవ రోజు అంగన్వాడీలు సమ్మెలో చేరి ఇరవై ఆరవ రోజు అయినా కూడా ఇంతవరకు మాకు ఎటువంటి జీతం గురించి ఎటువంటి తీపి కబురు అందడం లేదు. పైగా మాకు ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరిస్తూ మా మీద ఉద్యోగాల్లో తీసేస్తామంటూ నోటీసులు ఇవ్వడము, తర్వాత మాకు ఎస్మా ఈరోజు ఎస్మా చట్టం ప్రయోగించడము చాలా బాధాకరమండి. ఎందుకో అలా మొండిగా వ్యవహరిస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నారన్న అంటూ ప్రభుత్వం మీద అంగన్వాడీలు ప్రభుత్వము మొండి అయితే మేము జగమొండులము, ఎందుకంటే మేము అక్క చెల్లెలం, వారి అక్క చెల్లెలమే కదా అంటూ వారిలాగే మేము కూడా జగమొండులము అన్నట్లుగా వ్యవహరిస్తూ అంగన్వాడీలమందరము అనేక రకాలుగా నినాదాలు ఇస్తూ అనేక రకాలుగా నిరసనలు తెలియజేసుకుంటున్నాము. ఇరవై ఆరవ రోజు అయినా కూడా మొదటి రోజు ఎలా అంటే ఎలా అయితే పాల్గొన్నారో సమ్మె కార్యక్రమంలో అలాగనే పాల్గొన్నారు ఈ రోజు వరకు కూడా. ఇంకా ఎక్కువ మంది ఇండ్లలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ హాజరవుతున్నారండి. ఎందుకంటే ఇండ్లలో ఎంత ఎందుకు ఉన్నారు అని అంటే కొద్దిమందికి ఆరోగ్యాలు చాలా సరిగా బాగలేక ఒక ఐదారు మంది వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా వచ్చి హాజరవుతున్నారు. ప్రెగ్నెంట్స్ అయితేనేమి, లాక్టాటింగ్ మదర్స్ అయితేనేమి వారి వారి పిల్లల్ని పిలుచుకొని వచ్చి అందరూ సమ్మెలో కూర్చొని వాళ్ళు పాల్గొంటున్నారండి. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వం మనం అందరం పాల్గొంటే మనం మన జన మనం ఉండే బలాన్ని చూస్తే కనీసం ప్రభుత్వం దిగి వస్తుంది అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొంటున్నారు. అనేక రక రకాలుగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అంటే మా బాధను ఒక రకంగా ఈ రకంగా తెలుపుకోవాలన్నట్లుగా ఒక్కో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మా బాధను తెలుపుకున్నామండి. ఇంత తెలుపుకున్నా కూడా ప్రభుత్వానికి మా యందు ఒక్క మంచి మాట కూడా చెప్పడానికి వీలు కావడం లేదు. పైగా ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం వల్ల ప్రతి ఒక్కరూ చాలా అసహనానికి గురై ప్రభుత్వం మొద్దు నిద్ర వ్యవహరిస్తుంది అంటూ మొద్దు నిద్ర ద్వారా కూడా ఈరోజు మా యొక్క అసహాయతను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయేలా నిరసనగా వ్యక్తం చేపించుకున్నామండి. ఇది జరిగి ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం మా యందు చాలా మొండిగా ప్రవర్తిస్తుంటే చాలా బాధగా ఉంది.
ఎందుకంటే మేమేమైనా ఈ మేము కోరే కోరా కోరే కోరికల్లో ఏదైనా అన్యాయంగా అయితే ఏమీ లేదు కదండి. మరీ మేము అడిగినంత కాకుండా కనీసం ఇప్పుడు ప్రభుత్వానికి ఎంత తోస్తుంది, సరే మేము ఇంత చేస్తున్నాము, ఇన్ని సేవలు చేస్తున్నారు, ఇన్ని పనులు చేస్తున్నారు అని ఏదో ఒకంతగా ఒక మాట చెప్తే బాగుంటుంది. పైగా ఈ ఎస్మా చట్టం వల్ల ఈరోజు మేము కూడా అత్యవసర సేవల్లో భాగంగా అన్నట్లుగా ఇవ్వడం, కనీసం ఇలా అన్నా గుర్తించినారు, మేము చాలా అత్యవసరం ప్రభుత్వానికి అన్నట్లుగా మాకు ఇది కూడా చాలా సంతోషమే ఉంది మాకు కూడా. ఎందుకంటే అంత మేము అత్యవసరం అనుకున్నప్పుడు కనీసం ఒక జీతం పెంచి విషయంలో ఒక్క మాటైనా ఆలోచన చేసి మా యందు ఒక మంచి మాట చెప్తారు అనే ఉద్దేశంతో అందరము ప్రతి ఒక్కరం కోరుతున్నామండి. నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్ అందరూ సబ్స్క్రైబ్.